హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే నేను రెయిన్ వాటర్‌ని స్టోర్ చేసి ఉంచుతూ ఉన్నాను. రెయిన్ పడినప్పుడల్లా నేను ఇలా కొన్ని బకెట్స్‌ని వాటర్ స్టోర్ చేసి ఉంచుతాను. అలాగే మీరు కూడా అలానే చేస్తారు కదండీ! చాలామంది ఈ రెయిన్ వాటర్‌లో నైట్రోజన్ ఎక్కువ ఉంటదనమాట. మొక్కలు పెరగట్లేదు అనుకున్నప్పుడు ఈ వాటర్‌ని పెట్టి నేను పోస్తూ ఉంటాను అనమాట. నేనైతే ఇలా బకెట్స్‌ని స్టోర్ చేసి ఉంచుతాను. ఎంత ఫ్రెష్‌గా ఉంటాయోనండి ఈ వాటర్. కొన్నిసార్లు నా మొక్కలకి అస్సలు పెరగవండి. బిల్వం చెట్టు అయితే ఎంత హార్డ్ అనమాట పెరగడము. అందుకని ఈ వాటర్‌ని స్టోర్ చేసి నేను బిల్వం చెట్టుకి ఏదైతే నాకు పెరగట్లేదు అనిపిస్తుందో వాటికి నేను పోస్తూ ఉంటానన్నమాట. దీనివల్ల మైక్రోబ్స్ బాగా మంచిగా డెవలప్ అవుతాయండి. ఈ రెయిన్ వాటర్ వల్ల చూసారు కదా, మీకు రెయిన్ పడినప్పుడు ఆకులు ఎంత బాగా ఫ్రెష్‌గా పెరుగుతూ ఉంటాయో. మెయిన్ రీజన్ వాటర్, రెయిన్ వాటర్‌లో ఉన్న నైట్రోజన్ వల్ల ఆకులు హెల్తీగా ఫ్రెష్‌గా పెరుగుతాయి. అలానే సాయిల్ కూడా మంచిగా గుల్లగా అవుతుంది కదండి. అందువల్ల నేనైతే మాత్రం వీటిని మాత్రం స్టోర్ చేసి ఉంచుతాను. ఈ సన్నీ డేస్ ఉన్నప్పుడు కొన్ని ఇంపార్టెంట్ మొక్కలు ఇలా మల్లె చెట్లు, ఇలా కరివేపాకు చెట్టు అండ్ తులసి చెట్టు, బిల్వాలకి ఇవి పోస్తూ ఉంటానన్నమాట. బిల్వము తొందరగా పెరగదు, అలానే కరివేపాకు కూడా తొందరగా చెట్టు పెరగదు కదండి. అందుకని నేను ఈ రెయిన్ వాటర్ని ఇలా స్టోర్ చేసేసి ఇలా పోస్తూ ఉంటాను. ఎన్ని రెయిన్ వాటర్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీరు కూడా ఇలానే చేస్తారు కదండి. Thank you all for watching.